అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Bull Market. This is Deepti here. ఈరోజు stock market గురించి మాట్లాడటానికి మనతో పాటు ఉన్నారు మా బిజినెస్ ప్రతినిధి వర్మ గారు. హలో వర్మ గారు, గుడ్ మార్నింగ్ అండి.
హాయ్ అండి, మార్నింగ్.
సో వర్మ గారు, ఈరోజు అసలు బ్యాంక్ నిఫ్టీ అలానే మార్కెట్లో టాప్ గెయినర్స్, టాప్ లూజర్స్ ఎవరంటారు?
ఓకే అండి, యాక్చువల్గా నిన్న stock market వచ్చి కొద్దిగా రేజ్ అప్లోనే క్లోజ్ అయింది. సెన్సెక్స్ యాభై రెండు పాయింట్లు అప్ అయ్యి ఎనభై వేల ఏడు వందల పదహారు పాయింట్ల దగ్గర క్లోజ్ అయింది. అలాగే నిఫ్టీ వచ్చి ఇరవై ఆరు పాయింట్లు అప్ అయ్యి ఇరవై నాలుగు వేల ఆరు వందల పదమూడు పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. ఇంకా నిఫ్టీ బ్యాంక్ వచ్చి కొద్దిగా డౌన్ అయింది, యాభై తొమ్మిది పాయింట్లు డౌన్ అయింది. డౌన్ అయ్యి యాభై రెండు వేల మూడు వందల తొంభై ఏడు పాయింట్ల దగ్గర క్లోజ్ అయిందండి. సో ఇప్పుడు వచ్చి ఇక నిన్న టాప్ గెయినర్స్ గురించి చూసుకుంటే Natco Pharma, Century Textiles, Tata Teleservices Maharashtra, India Cement, Blue Dart top గెయినర్స్గా ఉన్నాయి. అలాగే టాప్ లూజర్స్ విషయానికి వస్తే Godfrey Phillips India, Jupiter Wagon, M M T C, I D B I Bank, Ircon International ఈ ఐదు కూడా టాప్ లూజర్స్గా ఉన్నాయండి. సో ఇప్పుడు ఈరోజు పరిస్థితి ఎలా ఉండబోతుంది, stock market ఈరోజు ఎలా నడవబోతుంది, మనం ఏ షేర్లు కొంటే మంచిది, ఈరోజు ఏ షేర్లను టార్గెట్ చేసుకుంటే ఇన్వెస్టర్స్కి ఉపయోగకరంగా ఉంటుందనే విషయాల్ని మనకి doctor SEBI certified analyst doctor Anil Kumar గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్ అనిల్ కుమార్ గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అనిల్ గారు.
Good morning.
Sir, అసలు ఈరోజు ఏ సెక్టార్లో టాప్ పర్ఫార్మెన్స్ ఉండబోతుంది అంటారు?
ఈరోజు అండి like lot of things happen. So Pakka sure infra ఒకటి మల్టిపుల్ కంపెనీస్ నిన్న రిజల్ట్స్ అనౌన్స్ చేస్తే very good news. And also hospitality sector, multiple hospitality companies also done ఈ రోజు and there could be sector perform అంటే IT could be ఇవాళ కొంచెం ఫుల్ కావచ్చు, ఎందుకంటే గోయింగ్ టు కర్ణాటకలో బెంగళూరులో జరిగిన దానివల్ల. So there will be a trouble కొంచెం ఇవాళ I T sector will be volatile ఉంటుంది. Quite few stocks, even though కొన్ని స్టాక్స్ నిన్న కంపెనీస్ నిన్న ఎల్ఎన్డి రిజల్ట్స్ అనౌన్స్ చేసింది, very good results, and other stocks also Gensol కూడా బాగా చేసింది. So but because of other reasons I T could be in volatility, but infra and hospitality will be doing.
Okay
Sir Anil Kumar గారు, మన ఇన్వెస్టర్స్ కోసం స్మాల్ క్యాప్ షేర్లో వేటిల్లో పెడితే బాగుంటుంది, ఒక టాప్ ఫైవ్ ఏమైనా చెప్పగలుగుతారా? ఈరోజు ఎంత టార్గెట్ ప్రైస్లో తీసుకోవచ్చు ఏంటన్న విషయం?
Yeah, small caps లో ఈరోజు ఇవి like this is my knowledge కోసం, జనరల్ నాలెడ్జ్ కోసం మనము చెప్తున్నాం ఫైవ్ స్టాక్స్ అండి ఇవి.
Okay
so these are ఒకటి గుజరాత్ థెమిస్, ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లో ఉంది, five hundred five five hundred six ఆ రేంజ్ లో ఉంది.
okay
We can wait until six hundred six fifty వరకు కూడా వెయిట్ చేయొచ్చు గుజరాత్ థెమిస్ ఒకటి.
okay
ఇంకోటి I E X, this is also very good small cap, one fifty nine one sixty range లో ఉంది. We can ఇది there is in short term లో టూ హండ్రెడ్ వరకు హిట్ అవ్వచ్చు.
okay
ఇంకోటి హైడల్బర్గ్ సిమెంట్స్ ఒకటి, ఇది కూడా వన్ ఎయిటీ అలా ఉంది, టూ ట్వంటీ ఫైవ్ వరకు స్కోప్ ఉంది.
ఓకే ఓకే
అండ్ జేకే పేపర్ ఒకటి, this మూడు వందల ముప్పై ఆ రేంజ్ లో ఉంది, సో మూడు వందల అరవై వరకు స్కోప్ ఉంది.
okay okay
and last ఒకటి బన్సాల్ ఇంజనీరింగ్. సో ఈ ఫైవ్ ఇది కూడా వన్ ఫిఫ్టీన్ ఆ రేంజ్ లో ఉంది, వన్ ఫార్టీ వన్ థర్టీ వరకు వన్ థర్టీ వన్ ఫార్టీ మధ్యలో వరకు వెయిట్ చేయొచ్చు అనమాట ఈ ఫైవ్ స్మాల్ క్యాప్స్.
okay okay
అలాగే five mid caps.
okay
So five mid caps వచ్చేసి I H L Indian Hotels Limited, now అది సిక్స్ హండ్రెడ్ రేంజ్ లో ఉంది. మనము considering holiday demand, hotel occupation చూసుకుంటే వెరీ గుడ్ ఉంది కాబట్టి we can expect until six fifty six sixty in short term లో.
okay
అలాగే Ashok Leyland it is around one thirty ఉంది, వన్ సెవెంటీ ఉంది, వన్ నైన్టీ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. And one popular mid cap వచ్చేసి పాలీక్యాబ్, పాలీక్యాబ్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంది. This is mid short to mid term లో five four five thousand three hundred plus we can expect అండి. And another one Ather Technologies, అలాగే Network Technologies. So these five mid caps are promising. And also ఇవాళ కానీ అంటే IT ఏమైనా వాలటైలిటీగా ఉంటే మాత్రం L and T, mid Mindtree and Zensar Tech is a good opportunity to buy because wonderful results ఉన్నాయి. సో this is అంటే మార్కెట్ ఏమైనా కరెక్షన్ అవుతే ఐటీలో ఎంటర్ అవుతే బెటర్.
అనిల్ గారు,
చెప్పండి సార్.
లార్జ్ క్యాప్ shares విషయానికి వస్తే దాంట్లో ఏమైనా రికమెండేషన్స్ ఏమైనా ఉన్నాయా?
లార్జ్ క్యాప్ లో వచ్చేసి మన లార్జ్ క్యాప్ లో ఒకటి ఇవాళ యాక్చువల్లీ సేమ్ ఐటీలో we can very good opportunities ఉన్నాయి ఐటీలో. అండ్ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ వచ్చేసి is good opportunity to buy.
ఓకే
So large cap లో L and T and and I T I T stocks రెండు ఉన్నాయి, టీసీఎస్ అండ్ ఇన్ఫో ఇన్ఫోసిస్ రెండు కూడా it's good opportunity by end of the day most probably there is a correction అవ్వచ్చు. It's a good opportunity to enter.
So ఈరోజు మన ఇన్వెస్టర్స్ కోసం ఏమైనా చెప్తారా? కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏదైనా టాప్ పర్ఫార్మింగ్ స్టాక్స్ ఏమున్నాయో కొంచెం చెప్తారా?
వన్ థింగ్ just ఇవాళ మాత్రం వన్ థింగ్ ఫర్ షూర్, ఇవాళ గ్లోబల్ మార్కెట్స్ చూసుకుంటే most of them are negative లో ఉంది.
ఓకే.
అండ్ ఈవెన్ గిఫ్ట్ నిఫ్టీ కూడా నెగిటివ్ లో ఉంది. There is a high chance that today negative bias ఉండొచ్చు. ఇన్ స్పైట్ ఆఫ్ నిన్న లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి చూసుకుంటే ఎఫ్ఐఎస్ నెట్ బయర్స్ ఉన్నారు. And also one important data point ఏంటంటే మన నిఫ్టీ పీసీఆర్ చూసుకుంటాము. పీసీఆర్ వచ్చేసి వన్ అబోవ్ ఉంది, వన్ పాయింట్ టూ ప్లస్ ఉంది. Which usually ఏంటంటే పుట్ వాల్యూమ్స్ ఎక్కువ ఉంటే one point two above అవుతుంది, which is a bearish sentiment. So because of put volumes ఎక్కువ ఉన్నాయి కాబట్టి there is high chance that ఇవాళ market could end in negative. So ఇలాంటి టైంలో యాక్చువల్లీ ఇవాళ good opportunity to buy lot of stocks ఏవైతే హైలో ఉన్నాయో, they can come come down today. So it's a good, ఇవాళ మంచి రోజు to enter into lot of stocks.
Okay
Okay Anil గారు, మీరు ఈరోజు చెప్పిన విశేషాలన్నీ కూడా మన ఇన్వెస్టర్స్కి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. మరిన్ని విశేషాలతో మళ్ళీ రేపు కలుద్దాం sir. Thank you.
thank you Anil గారు, thanks for your analysis.
Thank you.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన stock market అనాలిసిస్. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు keep watching R T V. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.